ఐడిటీవీ మన ఉనికి మన వాణి.
Welcome to I D T V. ఇటీవల Trump ఇండియాపై, మన ఆర్థిక వ్యవస్థపై చేసిన వ్యాఖ్యలు మనందరికీ గుర్తున్నాయి కదా. India is a dead economy. India వాణిజ్యపరంగా కూడా ఎంతో జీరో వ్యవస్థలో ఉంది. అలాగే ఇండియాతో ఎవరు వాణిజ్యపరమైన ఒప్పందాలు చేసుకోవద్దని చాలా రకాలుగా కామెంట్స్ చేస్తూ వచ్చాడు. అయితే ఇటీవల మన RBI governor Sanjay Malhotra గారు ఒక మీడియా సమావేశంలో మీడియా అడిగిన ప్రశ్నకు Trump చేసిన వ్యాఖ్యలపై మీ సమాధానం ఏంటి అని అడగ్గా ఆయన చాలా హుందాతనంగా ఈ ప్రశ్నకు సమాధానం చెప్పవలసిన వ్యక్తిని నేను కాదు అని అంటూనే డైరెక్ట్గా, కానీ మనందరికీ ఒక విషయం తెలియాల్సి ఉంది. అదేమిటి అని అంటే Trump చేసినట్లుగా ఇండియా డెడ్ ఎకానమీ కాదు. దానికి నేను వాస్తవాలతోనే చెప్పాలనుకుంటున్నాను. U S economic growth rate one point nine percentage. అలాగే ఇండియా గ్రోత్ రేట్ చూసుకుంటే మనం six point five. World economic growth rate కనుక మీరు చూస్తే three point one percentage. So దీని ప్రకారం ఐఎంఎఫ్ఏ చెప్పిందనమాట, world economic growth rate three point one percent or three point two percent అని. ఈ మూడిని కంపేర్ చేసి మీరే ఆలోచించుకోండి అంటూ కూడా చాలా సున్నితంగా, ఎక్కడా కూడా ఒక మాట మిస్యూజ్ కూడా మాట్లాడకుండా, ఆవేశపడకుండా, అక్కడ చేసిన వ్యక్తి ప్రెసిడెంట్, ఆయనకి చెప్పవలసిన సమాధానం, ఆయనకి ఇవ్వవలసిన వివరణ తగ్గ వ్యక్తిని నేను కాదు అంటూనే, but at the same time dead ఎకానమీకి సంబంధించిన కామెంట్ పట్ల తీవ్రంగానే స్పందిస్తూ Trump కు చెంపపెట్టు లాంటి సమాధానం ఇచ్చాడు. ఈ మూడు చూసిన తర్వాత మీరే ఆలోచించండి డెడ్ ఎకానమీ ఎవరిదో అనేది. At the same time economy growth రేటుని పరిగణనలో తీసుకొని, అలా అని చెప్పేసి అమెరికాకున్నా కూడా మనం చాలా ఫాస్ట్ ముందస్తున్నామని కానీ లేకపోతే మన ఆర్థిక వ్యవస్థలో పుంజుకుంటున్నాం అనేది చెప్పలేము. At the same time India అమెరికాతో పోల్చుకుంటే చాలా తక్కువే. అమెరికన్ ఎకానమీకి వచ్చేసి twenty nine point trillion dollars, అలాగే మన ఇండియన్ ఎకానమీ వచ్చేసి ఓన్లీ ఫోర్ ట్రిలియన్ డాలర్స్ మాత్రమే. సో దాని ప్రకారంగా చూస్తే ఒకవేళ వారికన్నా ఆర్థిక అభివృద్ధిలో తక్కువగా ఉండొచ్చేమో కానీ బట్ డెడ్ ఎకానమీ అయితే కాదు. అలా జరగటానికి అసలు ఆస్కారమే లేదు. కానీ వారు చేసే కామెంట్స్ అన్నీ కూడా రాజకీయ ఉద్దేశంతో ఉంటాయి తప్ప, అట్ the same time ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతిపక్ష నాయకులు కానివ్వండి, అలాగే పొలిటికల్ పార్టీస్ ఎవరైనా కానివ్వండి, మన దేశం గురించి, మన దేశ ఆర్థిక వ్యవస్థ గురించి ఇతర దేశ నాయకులు కానీ ప్రెసిడెంట్స్ కానీ ఎవరైనా కావచ్చు, కామెంట్స్ చేస్తే మాత్రం అందరం కలిసికట్టుగానే అపోజ్ చేయాలి. మన దేశ అభివృద్ధి పట్ల, మన దేశ ఎకానమీ పట్ల, మన దేశం మీద ఏ రకమైనటువంటి విమర్శలు చేసినప్పటికీ కూడా రాజకీయాలకు అతీతంగా అందరం కలిసిగానే వాటికి సమాధానం చెప్పాల్సిందంటూ కూడా చాలా మనందరం కలిసే ఉండాలి. ఎవరైనా ఏదైనా దేశం మీదకి వచ్చినా కామెంట్స్ చేసినా కూడా తిరిగి సమాధానం చెప్పాలి తప్ప అక్కడ రాజకీయాలను ఉపయోగించకూడదు అనేది ఆయన ఉద్దేశం. ఎందుకంటే ఇటీవల రాహుల్ గాంధీ గారు ఒక స్టేట్మెంట్లో కూడా Trump వ్యాఖ్యల్ని పరిగణనలో తీసుకొని మోడీని విమర్శించాలని చూశారు. మోడీని రాజకీయంగా విమర్శించవచ్చు, మోడీతో ఫైట్ చేయొచ్చు, అది మన దేశంలో మన రాజకీయాల మధ్య ఉండాలి. అంతే తప్ప వేరే దేశాలకి వాటిని ఆనుకూ సానుకూలంగా మార్చి వాళ్ళకి సపోర్ట్ చేస్తూ ఆ కామెంట్స్ని తీసుకొచ్చి ఇక్కడ మన భారతదేశాన్ని తక్కువ చేసే విధంగా మాట్లాడడం సరికాదు. మన గ్రోత్ రేట్ ఏంటి అనేది మన కళ్ళ ముందే ఉంది, మనందరికీ తెలుసు అంటూ కూడా చాలా సున్నితంగానే సమాధానం చెప్తూ అలాగే కౌంటర్, స్ట్రాంగ్ అయిన కౌంటర్ ఇచ్చారు ట్రంప్కి.